ఈ రకంగా స్త్రీలు సెన్సిటివ్ అని చెప్పి నోటుకొచ్చినట్టు నానా కారుకోతలో మరి కోయటం సరే, వారికి సంస్కారం లేదు. మనం సత్యమే జయతే పేపర్ గాడిని ఎందుకంటే మనం ఏమీ అనుకోలేని పరిస్థితి. ఇందులో ఇప్పుడు వాళ్ళు చెప్పింది ఏంటి, వాళ్ళే రాస్తున్నారు దాని విలువ యాభై వేల కోట్లని. పోనీ అది ఎవడో రాశాడు నిన్న, వన్ ఫిఫ్త్ డ్రగ్స్ ఉన్నాయి, అది మళ్ళీ ఎక్స్ట్రాక్ట్ చేయాలని కూడా రాశారు కొంతమంది. పోనీ వన్ ఫిఫ్త్ కాకపోతే ఓన్లీ టెన్ పర్సెంటే ఉందనుకున్నాం. ఇరవై ఐదు టన్నులు టెన్ పర్సెంట్ రెండున్నర టన్నులు. రెండున్నర టన్నులు అయినా కూడా ప్యూరెస్ట్ ఫామ్ అయితే మరి దాని విలువ ఇప్పుడు దాకా సింగిల్ లాట్ రెండున్నర టన్నులు వెళ్ళింది. నేను ఇప్పుడు దాకా చరిత్రలో వినలా. ఏదో చాలా సినిమాలు చూసాం, ఆ సినిమాల్లో కూడా ఎక్కడ ఇంత లాట్ కనపడలా. ఏదో ఎందులోనో బస్తా వేస్తారు, ఆ బస్తా మళ్ళీ డైల్యూట్ చేసి ఏదో కలుపుకొని చేస్తారు. మన సైంధవ్ సినిమాలో కూడా ఇలాగే డ్రగ్స్ వచ్చినట్టే చూపెట్టారు. దీని చుట్టే తిరుగుతుంది ఒక కంటైనరు, కంటైనర్లో డ్రగ్స్ తీసుకురావటం, ఇదంతా కూడా ఆ సైంధవ్ సినిమాలో ఇదే ఉంది. సో ఇది కూడా ఆ టైప్లో తయారైంది. ఇక్కడ నూటికి నూరు రూపాయలు మళ్ళీ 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 చెప్తున్నా, ఇది కేవలం జగన్మోహన్ రెడ్డి స్థాయి వ్యక్తే చేయగలడు తప్ప. సరే, ఆ యాభై వేల కోట్లు కాదు, కనీసం ఒక పదివేల కోట్లు ఖర్చు పెట్టి ఈ డ్రగ్స్ తీసుకొచ్చి పంచారు అని అనుకుందాం, పంచే ప్రయత్నం చేస్తున్నారు అని అనుకుందాం. అంటే ఏంటి, నియోజకవర్గానికి ఓ పదివేల కోట్లు అనుకున్నా సరే నియోజకవర్గానికి ఎంత ఖర్చు పెడుతున్నట్టు ఏమో అసలు ఆ లెక్కలు ఊహించుకుంటానికి భయంకరంగా ఉన్నాయి. బహుశా నియోజకవర్గానికి ఒక వంద కోట్లు పంచిపెట్టే ప్రయత్నం చేస్తున్నట్టుగా వీళ్ళు ఈ చీప్స్ గాళ్ళు, వైట్ చీప్స్ గాళ్ళు మాట్లాడుతున్నారు. దిగజారుడుతనం మీకు ఇక్కడే అర్థమైపోతుంది ప్రజలారా. కేవలం వీళ్ళే, దీని వెనక ఉన్నది వీళ్ళే. ఇక్కడ ఆ మధ్యన నేను ఒక వెబ్ సిరీస్ చూసా, అందుకని అది టైటిల్గా కూడా అదే పెట్టేవాళ్ళు. ఏంటంటే the queen of the south అని, అంటే సౌత్ అమెరికా బేస్లో ఒక లేడీ కొంత బ్రెజిల్లో కొంత మెక్సికోలో జరిగింది జరిగినట్టుగా ఆ సిరీస్ ఉంటుంది నెట్ఫ్లిక్స్లో. ఆ కరోనా టైంలో ఇంట్లో ఖాళీగా పడున్నప్పుడు కొన్ని చూడటం జరిగింది. పాస్కో అదే ఆ నార్కోసు, అలాగే ఇది. ఇందులో ఒక లేడీ క్యారెక్టర్, అంటే నేను ఇక్కడ లేడీ అని అంటలా, ఆ సిరీస్లో ఒక లేడీ క్యారెక్టర్. ఆ లేడీ క్యారెక్టరు తన భర్తని, సరే తన లవర్ని ఎవరో చంపేస్తే స్లోగా డ్రగ్ ట్రేడ్లో ఉన్నవాడిని తినే పెద్ద డాన్గా ఎదుగుతుంది. అందులో ఒక చోట ఒక బిట్ ఉంటుంది. అదేంటంటే వన్ ఆఫ్ the style ఏంటంటే ఆల్కహాల్ మ్యానుఫ్యాక్చరింగ్లోనే, అంటే మెక్సికో బ్రెజిల్లో అక్కడ టెకీలా అనే ఒక డ్రింకు చాలా పాపులర్. ఈ మధ్య ఇక్కడ కూడా పబ్బుల్లో ఏదో ఇంత అట్లో పెట్టి అలా టక్కన కొడతా ఉంటారు. అది టెకీలా అన్నమాట. అది ఒక రకమైన అడే వేడి ప్రాంతంలో పెరిగే ఈ మన అలోవెరా లాగా ఉంటుంది ఆ ప్లాంటేషను. షుగర్ కేన్ జ్యూస్ తీసినట్టు అందులో జ్యూస్ తీసి ఆ ఈస్ట్ వాడి ఫెర్మెంట్ చేస్తే ఆ వచ్చి ఆల్కహాల్ని టెకీలా అంటారు. కొందరికి షకీలా గుర్తొస్తుందేమో, ఇది టెకీలా, షకీలా కాదు. సో ఆ టెకీలా మ్యానుఫ్యాక్చరింగ్లో డ్రగ్స్ కలిపిన ఈస్ట్ వాడి ఆ ఆల్కహాల్ ప్రజలు బాగా ఎడిక్ట్ అయ్యి విపరీతంగా మామూలు ఆల్కహాల్ కన్నా ఎక్కువ రేటు పెట్టి ఆ ఆల్కహాల్ కొని అమ్మే ప్రక్రియ కూడా ఆ వెబ్ సిరీస్లో ఉంది. నాకు నిన్న పేరు చెప్పను, ఒక ఎనభై ఎనిమిది ఎనభై తొమ్మిది సంవత్సరాల వృద్ధుడు ఒక డాక్టర్ గారు నా నెంబర్ పట్టుకుని, నిన్న మీరు రచ్చబండలో దాని గురించి మాట్లాడుతూ ఉంటే చూశాను, according to my knowledge and my information ఈ రకంగా జరుగుండవచ్చు అని చెప్తే నాకు ఆ సినిమా గుర్తొచ్చింది. ఎస్ అవునండి, నేను ఆ సిరీస్లో కూడా వెబ్ సిరీస్లో కూడా చూశాను అని. అదేమిటంటే ఈ తీసుకొచ్చింది ఈ Jaganmohan Reddy and gang or is liquor gang, J liquor gang ఉంది కదా, ఈ కొన్ని ప్లాంట్లు లీజు తీసుకున్నారు, ఆల్కహాల్ వీళ్ళే తయారు చేస్తారు. ఆల్కహాల్తో ఈ బ్రాండ్లు అన్నీ ఒకటే, లేబుల్ మారుస్తారు, రంగేస్తారు. ఆ బ్రాండ్లలో వాడే ఈస్ట్ ఈ పర్టికులర్ ఈస్ట్. అది అంత కాస్ట్ ఉండదు. ఎందుకంటే ఇప్పుడు సపోజ్ ఓపియం ఉంది, ఓపియం ట్రేసెస్ ఇందులో వచ్చినాయి. ఓపియం అనేది పాపీ, ఒక ఫ్లవర్, ఆ ఫ్లవర్లోంచి వచ్చే మెటీరియల్. వీళ్ళు ఏంటంటే ఆ crude form of that material perhaps ఇందులో కలిపేసి, ఎందుకంటే ప్రాసెసింగ్ కాస్ట్ ఎక్కువ, అట్ the same time ఆ ట్రాన్స్పోర్టేషన్ రిస్క్ కాబట్టి ఎక్కువగా అమ్ముతారు. ఇదే మనం సినిమాల్లో చూసింది. ఎవడో చిన్నోడు చేస్తాడు, ఏదో వాటిని ఏదో ఉడకబెడతాడు, వండుతాడు, దాన్ని ఏదో డ్రై చేస్తారు, చిన్న చిన్న వెసల్స్ పెడతారు. మనదంతా సినిమా నాలెడ్జ్, అందులో మనం చూస్తాం. ఇవాళ కూడా ఎక్కడో హైదరాబాద్లో ఫార్మా కంపెనీల్లో ఎక్కడో ఏదో డ్రగ్స్ తయారు చేస్తే ఎన్నో కోట్లది. మరి చాలా ఫార్మా కంపెనీలు మరి అత్యకాలంలోనే పైకి వెళ్తున్నాయంటే మరి డ్రగ్స్ చేస్తున్నారో మనకు తెలియదు. ఈ ఫార్మా కంపెనీలు బాగా వృద్ధిలోకి వచ్చిన మరి రెండు మూడు ఫార్మా కంపెనీలు డ్రగ్స్ దొరికినాయట. సో అలా అక్కడి నుంచి ఏమన్నా మెటీరియల్ ఇంపోర్ట్ చేసి ప్యూరిఫై చేశారేమో మనకు తెలియదు కొన్ని కొన్ని కంపెనీల్లో. కానీ ఇక్కడ ఈస్ట్లో కలిపిన ఆ క్రూడెస్ట్ ఫామ్ని ఈస్ట్ కింద తీసుకొచ్చేస్తున్నారు కాబట్టి ఈ ఈస్ట్ని వాడి తయారు చేసిన ఆల్కహాల్లో ఈ residues of the crude residues of ఈ ఓపియం కానీ, ఆ కొకైన్ కానీ, అలాగే క్రూడ్ గంజాయికి సంబంధించిన మెటీరియల్ కూడా ఈ ఈస్ట్ ఎక్స్ట్రాక్ట్తో, డ్రైడ్ ఈస్ట్ ఎక్స్ట్రాక్ట్తో కలిపి దాని ద్వారా తయారైన ఆల్కహాల్ని వీళ్ళు ఆ చెత్తది అరవై రూపాయలు యాభై రూపాయలు మంచిది అమ్మే పరిస్థితి నుంచి వీళ్ళు చెత్త తీసుకొచ్చి రెండు వందల రూపాయలకి అమ్మినా, రెండు వందల పాతికి అమ్మినా, సాయంత్రాలు లేట్ అయితే రెండు వందల యాభైకి అమ్మినా ఆడ తాగకుండా ఇంటికి వెళ్ళలా. ఎందుకు వెళ్ళలేదు, ఎందుకు ఇలా తాగేస్తున్నారు అని అంటే ఇది కారణం. ఈ పర్టిక్యులర్ రెసిడ్యూస్ ఆఫ్ మాదక ద్రవ్యాలు ఉన్నందువల్ల ఆడదానికి అలవాటు పడిపోయి ఈ మూడు నాలుగు సంవత్సరాల్లో లిక్కర్ తాగిన తాగి పెరిగిన డెత్ రేటు విపరీతంగా పెరిగిపోయింది. గణాంకాలతో సహా ఆ మధ్యన పురంధరేశ్వరి గారు చెప్పారు. అందుకనే పురంధరేశ్వరి గారి పేరే ఇందులో ఇరికించి మాట్లాడుతున్నారేమో కూడా, ఎందుకంటే ఆవిడ ఫైట్ చేస్తుంది, పోరాడుతుంది, అందుకని ఇరికిస్తున్నారనే డౌట్ కూడా వస్తుంది. సో ఈ పర్టిక్యులర్ మెటీరియల్ని వాడి ఆ ఇది ఎందుకంటే తక్కువగా వచ్చేస్తుంది, ఇది అతి తక్కువ కాస్ట్లో వస్తుంది. అందులో ఈ డ్రగ్ మెటీరియల్ ఉండేలాగా చూసుకుని తద్వారా వీళ్ళు అమ్మే లిక్కర్ సేల్స్ పెంచుకొని అక్కడ మళ్ళీ ఫిఫ్టీ పర్సెంట్ బ్లాక్లో కొడుతున్నారని మనం ఎప్పటి నుంచో మాట్లాడుకుంటున్నాం. అందుకనే జగన్మోహన్ రెడ్డి క్యాష్లోనే అమ్ముతాడు సరుకు, క్యాష్లోనే అమ్ముతాడు. సో ఈ ఫిఫ్టీ పర్సెంట్ క్యాష్ తీసేసుకుంటే ఆ డైరెక్ట్గా దాన్ని ప్యూరిఫై చేసి డ్రగ్ అమ్మిన దానికన్నా ఎలాగో లిక్కర్ ట్రేడ్లో ఉంటున్నారు కాబట్టి ఈ షాపుల్లోనే క్యాష్ క్యాష్ కింద బహుశా బెవరేజెస్ కార్పొరేషన్ ఎండీని కూడా ఎవరో ఏదో చిన్న సర్వీస్ నుంచి ఏమన్నా తెచ్చుకున్నాడు, ఆడు సెపరేట్ చేసి ఇచ్చేస్తున్నాడు అని చెప్పి అంత ఊరంతా అనుకుంటున్నారు. అదే నేను అంటున్నాను. సో ఆడి సాక్షులు ఎంత చెత్త రాసినప్పుడు ఈ మాత్రం నిజాలు నేను చెప్పడంలో తప్పులేదు. లేని వారికి, సంబంధం లేని వారికి అలా అంటగడుతున్నప్పుడు ఈ మాత్రం మాట్లాడుకోవచ్చు.